అట్లా కూడా ఉన్నాయి. ఇక్కడ చూడు, నా చేపలు అంతా కూడా చనిపోయినాయి. అది ఆ నీళ్ళు ప్రభావం ఏమో మనకు తెలియదు కానీ ఇక్కడ చూడు, మొత్తం చేపలు చనిపోయినాయి. అవంతా అట్లా కుళ్ళింది అనుకో, మళ్ళీ ప్రాబ్లం వస్తుంది మనకు. చూడు, మొత్తం చేపలు కూడా చనిపోయినాయి. ఇవంతా చనిపోయినాయి చేపలు.
చేప ఆడ చేప, ఆడ చేప, మన కాడ చేప, మన కాడ చేప, మన కాడ చేప.
చూడు, అంతా చనిపోయినాయి.
ఆడ ఏంది బే? చూడు.
இவர் தான் அங்கே லாஸ்ட் ஏழாவது பொண்ணு.
పిల్లలు పంపించేదానికి కూడా ఇబ్బందిగా ఉంది.
దయచేసి ఇదంతా చూసి మాకు ఏదో న్యాయం చేయాలని కోరుతున్నాము.
చిన్న పిల్లలు వచ్చినారంటే పడినా కూడా తెలుసలేదు.
పిల్లలు ప్రతి ఒక్కరు చదివే వాళ్ళు, ఈడ జ్వరాలు వచ్చేస్తా ఉన్నాయి.
గేట్ వేసినా పిల్లలు ఈడ పై పక్క దూకి వచ్చేస్తున్నారు, పిల్లలు వచ్చేస్తున్నారు, పడిపోతే తెలియదు.
గేట్ వేస్తే కూడా పిల్లలు ఇట్లా ఇట్లా దూకి వచ్చేస్తున్నారు.
దీన్ని మున్సిపాలిటీ వాళ్ళు భిన్న చర్య తీసుకోవాలంతే.
మన నీళ్ళ పాము కూడా కొరికేసింది చంద్రకళ కొడుక్కి.
మున్సిపాలిటీ వాళ్ళు ఏదైనా కమ్ములు పాడు కడతారంటే వాళ్ళు గుమ్మున ఉండారు.
అధికారులు కూడా దీన్ని భిన్నగా ఇది చేసుకోవాలని మనం మనవి చేస్తూ ఉన్నాము.
అంట నా పేరు మోహన్. ఈ నీలకుంట గ్రామంలో నీళ్లు స్కూల్లోకంతా వచ్చేయండి, పాములు అవంతా వస్తూ ఉన్నాయి. గవర్నమెంట్ ఆ చర్య తీసుకోలేదు.
పిల్లకాయలు ఎట్లా చదివేది?
స్కూల్లో
ఈ స్కూల్ పిల్లలు ఎట్లా తిరిగి దీంట్లో దిగుతున్నారు, చాలా భయంగా ఉంది.
పిల్లల్ని పంపించేకే భయంగా ఉంది స్కూల్లో.
రోగాలు వస్తూ ఉన్నాయి. ఇదంతా నీళ్లు ఎక్కువ ఉన్నాయి.
పిల్లకాయలకంతా జ్వరాలు అని చెప్పు.
పిల్లలకు జ్వరం వచ్చేస్తుంది. పిల్లలు వంట చేసే కూడా ఇబ్బందిగా ఉంది. ఆడ రూమ్ కాడ
అదే అదే వంట రూమ్,
వంట రూమ్ అదే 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 వంట రూమ్ అది.
అది పోయేదానికి కూడా దావలేదు.
ఆ డావ్ కూడా లేదు దానికి.
నిన్న మా బాబు
పాము వచ్చేసింది, పాము వచ్చేసింది నా పాము.
పాము మా ఇంటికాడికి వచ్చి తెల్లారి. నమస్తే సార్, నా పేరు కవిత, పలమనేరు గ్రామము, మున్సిపాలిటీ, ఇది మున్సిపాలిటీ మున్సిపాలిటీ గ్రామము. నీలకుంటలో చెరువులు ఉంది, స్కూల్లో చెరువులాగా ఉంది. దీని గురించి ఎవరు చర్చ తీసుకోలేదు. పిల్లలు ఎట్లా చదివేది? పాములు, నీళ్ళ పాములు ఎక్కువ ఉన్నాయి, ఇళ్ళల్లో కూడా వచ్చేస్తున్నాయి ఈ స్కూల్లో ఉండేది. దీని గురించి ఎవరన్నా అధికారులు పట్టించుకొని ఈ స్కూల్ని బాగు చేయమని అడుగుతా ఉన్నాను సార్.